ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసు ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఆరాధనకు సహాయకరముగా ప్రభు యొక్క మరణ పునరుద్ధానములో ఆయన మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ఈరోజు. ఎందుకంటే ఇంతటి ధన్యత మనమందరము చేరి ఆయన్ను ఆరాధించాలని ఎంతో ఆనందముతో మన హృదయాల్లో యేసు ప్రభు నింపుకొని ఆయన సన్నిధికి వచ్చాం. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన మరణ పునరుద్ధాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సరే, మొదటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం. చివరిలో కదా ఇది చెప్పేది, ముందుగా చెబుతున్నాడు ఏందని అనుకుంటారేమో.
యుగపురుషుడు తల మీద ముసుగు వేసుకుని
11వ అధ్యాయము 24వ వచనం.
దాన్ని
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాడు.
మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఏం చెప్పాడు? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువుని? ఏం చేశాడని ఆయన జ్ఞాపకం చేసుకోవాలి మనము. ఆయన ఏం చేశాడని ఆయన సన్నిధికి మనం అందరం వచ్చాము ఇక్కడికి. ఆయన ఏమి కార్యాలు చేశాడు, ఏమి అద్భుతాలు చేశాడో మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 33వ వచనం చూడండి.
పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి
యోహాను సువార్త 18వ అధ్యాయము 33వ వచనం.
పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి
పిలాతు అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిపించి,
యేసును పిలిపించి, యూదుల రాజు నీవేనా
యూదుల రాజువు నీవేనా ఆయన నడుగుగా యేసు
అని ఆయన అడుగుగా, యేసు, నీవంతట నీవే ఈ మాట అన్నావా, లేక ఇతరులు నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను.
అన్నావా, చాలు. ఏమన్నాడు? యూదుల రాజువు నీవేనా? ఎవరన్నారు ఈ మాట? పిలాతు అన్నాడు. అవును, మన ప్రభు యూదుల రాజు, రాజులకు రాజు, ప్రభువు ప్రభు. ఈ పదము ఇటీవలే మనము యూట్యూబ్లో చూస్తుంటాం. ఎవరన్నారు? My king, నా తండ్రి, మన తండ్రి, మన ప్రభువు, my king. ఆయన రారాజు, రాజ్యములతో వస్తాడు అనని. ఆయన ఎవరు? రారాజు. నువ్వు యూదుల రాజువా? అవును. ఇంకొకసారి కూడా అన్నాడు, నువ్వు యూదుల రాజువా అన్నప్పుడు నీవు అన్నట్టే. అవును, మన ప్రభు యూదుల రాజే, my king అంట. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. యోహాను సువార్త 17వ అధ్యాయం 1వ వచనములో ఏముందో చూడు.
యేసు మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి, తండ్రి,
ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, గడియ వచ్చి ఉన్నది,
నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచి ఉన్నట్లు నీ కుమారుని మహిమపరచుము.
నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచు. నీవు నీ కుమారునికి ఇచ్చిన
నీవు నీ కుమారునికిచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయన అధికారమిచ్చితివి.
వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించు. సర్వ శరీరుల మీదను ఆయన అధికారం.
సర్వ శరీరుల మీద అధికారం ఇచ్చాడు. ఎవరికి? సర్వ శరీరులు ఎవరు? మనమే. సర్వ శరీరుల మీద ఆయన అధికారం ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు? ఏమని పలికాడా? తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నేను నిన్ను మహిమపరిచినట్లే నీవును నన్ను మహిమపరచు. యేసు ప్రభు పలికిన మాటలు ఏ గడియ వచ్చింది? ఆ గడియ ఎక్కడ పలికాడు ఆ మాట? గెత్సెమనే వనములో పలికాడు. తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, ఇక నేను అదుగో సిలువ ఎక్కబోతున్నాను అని తండ్రికి పలికిన మాటలు ఏం చేయాలి మనం ఇప్పుడు? జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో మనం కూడి ఉన్నందుకే ఆయన మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞాపకం చేసుకోవాలంటే ఇంట్లో కుదిరిద్దా? మన ఇళ్లలో చేసేది ఏంది? ప్రార్థన, ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థన. ఆ ప్రార్థన వరకే ఆరాధన. ప్రభు సన్నిధిలోని అందరూ ఏక శరీరముగా కూడి ఆయన్ని ఆరాధించాలి. అంత అధికారం మనకిచ్చాడు ఆయన. సర్వ శరీరుల మీద ఆయన అధికారం ఇచ్చాను. ఎంతటి ధన్యత ఇది మనకి.
అన్యునికి లేదు ఈ అధికారము, ఈ భాగ్యము, ఈ ధన్యత వాళ్ళకి లేదు. ఈరోజు మనమందరము ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో కూర్చొని పరిశుద్ధ హృదయములతోటి ఆయన సన్నిధిలో ఆయన్ని ఆరాధిస్తుంటే ఎంత ఘనత ప్రభు ఆకాశమందు అక్కడ కూర్చొని నా బిడ్డలు నా మరణాన్ని ప్రచురమ చేస్తున్నాడని ఆయన ఎంత ఆనందిస్తూ ఉంటాడు. లూకా సువార్త 23:27 ఆడేమని మాట ఉంది?
గొప్ప జన సమూహమును
గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొని చాలా మంది స్త్రీలను
చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి,
యేసు వారి వైపు చూచి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము మీ నిమిత్తము ఏడువుడి.
ఆయన్ని సిలువ వేయడానికి తీసుకొని పోయారు. ఆ గొల్గొతా కొండ మీద ఆయన సిలువ వేశారు. ఆయన వెంబడించిన వారు అనేక మంది స్త్రీలు, అనేక మంది స్త్రీలు, పురుషులు లేరాడా? ఇద్దరు ముగ్గురుంటే సాటును పోయి దాంకున్నారు. పేతురు ఒకరు, ఇంకా ఇద్దరు ముగ్గురుంటే పక్కన పోయి దాంకున్నారు. స్త్రీలు మాత్రము ఆయనని వెంబడిస్తూ ఆయన సిలువ వేలాడుతారు. ఆయన చూసి ఆయన్ని చూడాలని ఆతృతతో రొమ్ము కొట్టుకొనుచు ఆయన్ని వెంబడించారు. ప్రభు ఏమన్నాడు? యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము మీరు ఏడవవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి అన్నాడు. మీ నిమిత్తము మీ పిల్లలు. ఎందుకు ఏడవమన్నాడు మనల్ని? మీరు పాపము చేయవద్దు, మీ పిల్లలు పాపం చేయొద్దు, వారిని జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో పెంచండి, వారి కోసం మీరు విలపించండి. దాని భావన మీ పిల్లల నిమిత్తం ఏడవండి. ఎందుకు? వారు ఏ పాపములో పడకుండా, ఏ చెడు అలవాట్లకు కాని కాకుండా వారి నిమిత్తము ఏడ్చి వారిని ప్రభు కొరకు సిద్ధపరచాలి. స్త్రీలు వెంబడించారు. యేసు ప్రభు వారు మొదటగా ఎవరికి కనపడ్డాడు? మొదటగా ఆయన మరణాన్ని మూడవ దినమున చూడు, లూకా సువార్త 24:1 వచనంలో ఏముంది? లూకా సువార్త
ఆదివారమున తెల్లవారుచుండగా
ఆదివారం 24:1 అదేనా?
ఆదివారం తెల్లవారుచుండగా
తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యం సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండటం చూచి లోపలికి వెళ్ళిరి గాని చనిపోయిన యేసు దేహము వారికి కనబడక ఇందును గూర్చి వారేమీ తోచకుండా ప్రకాశమానమైన వస్త్రములు ధరించి
వచ్చి చూచి లోపలకు వెళ్ళిరి కానీ కనపడకపోయినందున తోసకుండిరి. ప్రకాశమానమైన వస్త్రములు ధరించుకొని ఇద్దరు మనుషులు నిలువబడిరి.
ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను
భయపడి ముఖములను నేల మోపు చూచుచూ ఉన్నారు.
మీరు సజీవుడైన వారిని
సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు?
మీరెందుకు మృతులు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఎక్కడ లేడు, లేచి ఉన్నాడు. ఎక్కడ లేడు ఆయన?
సమాధిలో
సమాధిలో లేడు. చెప్పాడు కదా ముందుగానే, మూడవ దినమున నేను లేస్తానన్నాడు కదా. ఆ మాట మర్చిపోయారు. మర్చిపోయిన ఆయనకి ఆ సుగంధ ద్రవ్యములు పూయాలని ఆ స్త్రీలు ఎంత ప్రేమతో ఎంత ఆనందముతో ఆ సమాధి వద్దకు వచ్చినప్పుడు ప్రభువు లేడు, ఏడుస్తున్నారు. అక్కడే నిలబడి ఉన్నారు ఇద్దరు ప్రకాశమానమైన వస్త్రములు ధరించుకుని ఇద్దరు దేవదూతలు. ఎందుకు ఆయనను మీరు ఎదుగుతున్నారు? మృతులలోనూ ఆయన మృతుడే కాదే, ఆయన లేచి ఉన్నాడు. ప్రభువు పునరుద్ధానుడై లేచాడు. అందుకే ఈ ఉదయకాల సమయమున మనం ఆయన ఆరాధించాలి. ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పిలాతు భార్య ఏమంది ఒక మాట? పిలాతు భార్య, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
ఆ నీతిమంతుడు
మన ప్రభు ఎవడు? నీతిమంతుడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆ ప్రభువుని ఉదయకాల సమయం మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఆరాధించాలి. లూకా సువార్త ఇంకొక మాట ఉంది, 26, 24 6 వచనములు ఏమని చూడయా?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
24 6వ వచనం.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
లేడు, లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయ నుండి మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషులు చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేచి.
అప్పగింపబడి సిలువ వేయబడి లేచి ఉన్నాడు. లేచాడా? పాపిష్టి జనము చేతకు మీరు అప్పగింపబడితిరి, ఆయన అప్పగించితిరి, ఆయన సిలువ వేశారు, ఆయన ఎక్కడ లేడు. మూడవ దినమందున లేచాడు మన ప్రభు. ఆయన లేచాడు, మరణాన్ని జయించాడు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన రాజు. ఏ వేల దూతలతో ఆయన రాజ్యము తీసుకొని వస్తాడు.
వచ్చినప్పుడు మనం ఎలాగ ఉండాలి? సిద్ధపాటు కలిగి. ఎలా? కన్యక వలె. సంఘమును కన్యకతో పోల్చాడు కదా ప్రభు. పురుషులు స్త్రీలనే భేదం ఉండదు ఆ రోజు. సంఘము ఒక కన్యకతో పోల్చాడు. అలాగ సిద్ధపాటుతో కలిగి ఉన్న ఆయన వచ్చేటప్పుడు మనము సిద్ధపాటుతో కలిగి ఉంటే ఏమవుతాము? ఆయనతో కొనిపోబడతాం. మనం అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం కదా, 10 మంది కన్యకలను. ఆ కన్యకల్లో 5గురు ఎత్తబడ్డారు, 5గురు విడవబడ్డారు. మరి విడవబడిన వారి సంగతి ఏమిటి? ఏమన్నాడు విడవబడిన వారిని? ఏమన్నాడు? అక్రమం చేయవారులారా మీరెవరో నేను ఎరగను. మనం ఎంతమంది ఉన్నాం మీరు అక్రమం చేసేవాళ్ళమి? 5గురు ఎత్తబడేవారు ఎంతమంది ఉన్నాం? ఒకసారి మనమే మన గుండెల మీద చేసుకొని మనము పరీక్షించుకోవాలి. ప్రభు అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడు అన్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకునేటప్పుడు మనం ఎలాగుండాలి? 10 మందిలో 5గురు ఎత్తబడ్డారు, 5గురు విడవబడ్డారు. అక్రమము చేయవారలారా మీరెవరో నాకు తెలియదు అని నెట్టి తలుపు వేశాడు. వాళ్ళ దగ్గర ఏమి లేదు. ఐదుగురు దగ్గర ఏమి లేదు. నూనె అంటే దేనికి సాదృశ్యం? విశ్వాసమునకు సాదృశ్యం. వాళ్ళ దగ్గర విశ్వాసము లేదు. అయ్యా, నీ నామమును మేము ప్రార్థనలు చేయలేదా? నీ నామమును మేము ఎన్నో కార్యాలు చేశాము, ప్రతిరోజు మందిరానికి వచ్చాము, ప్రతిరోజు పాటలు పాడాము అని వాళ్ళు బయటకు పోయి అరుస్తుంటే, అక్రమము చేయవారులరా వెళ్ళండి, మీరు ఎవరో నాకు తెలియదు. ఆ గుంపులో ఉందామా, ఈ గుంపులో ఉందామా? ఒకసారి మనమే పరీక్షించుకోవాలా. ప్రభువు నీవు విశ్వాసముగా ఉంటే, ప్రభువు సన్నిధిలో నీవు తూచా తప్పకుండా పాటిస్తే ప్రభు మహిమను మనము చూడగలం. రోజు వచ్చి పాటలు పాడినందువల్లనే ప్రభు ప్రత్యక్షం కావడం, ఆయన కృపలు మనకు రావు. రోజు బైబిల్ తీసుకొని వచ్చి కూర్చున్నంత మాత్రానే మనము విశ్వాసులము కాదు. మన హృదయములో నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నుంచున్నా, ఏ పని చేస్తున్నా, ప్రభువే తలంపులో ఉండాలి. ప్రభు మాటలనే జ్ఞాపకం చేసుకుంటుండాలి. ప్రభు పాటలే పాడుతూ ఉండాలి. నువ్వు ఒక్కరు పోతున్నా ఇద్దరు పోతున్నా ఆ జ్ఞానము, ఆ ఆలోచన మన హృదయంలో ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆయనతో కూడా మనము ఎత్తబడతాం. ఈ ఉదయకాల సమయమున మనము ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మరణ పునరుద్ధానమును జ్ఞాపకం చేసుకొని ఏం చేయాలి? ఏమన్నాడు? కొరింథీ రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో ఇప్పుడు మరలా చదువుకుందాం. చదువు.
ఇది మీ కొరకైన నా శరీరము,
ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి.
నన్ను జ్ఞాపకం చేసుకుని
చదువు, బారుకు చదువు.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా జ్ఞాపకం చేసుకుంటగా దీన్ని చేయడని చెప్పాను.
పాత్రను ఎత్తుకొని కొత్త నిబంధన త్రాగునప్పుడల్లా దీనిని చేయుడని చెప్పిన 23 కాని చదివావా?
24 నుంచి.
నేను మీకు అప్పగించబడిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి అన్నాడు. ముందుగా ఆయన నేను ఇది ప్రభు వలన, ప్రభు అన్నాడా తండ్రి అన్నాడా? ప్రభు వలన పొంది తిని. దేవుని ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ ప్రభు దేవాతి దేవుడు, యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు కానీ కుమారుడు పొంది ఉన్నాడు. అది మనకు అప్పగిస్తూ ఉన్నాడు. తర్వాత ఏమన్నాడు? 25వ వచనము, ఆ ప్రకారమే
భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలో
భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చేయుడని చెప్పి,
మరలా మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురింతురు.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా వచ్చు వరకు ఆయన మరణమును. కాబట్టి ఎవడు అయోగ్యుడు
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోనిది తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
లేక వాడు ప్రభు యొక్క రక్తమును గూర్చి, కాబట్టి ప్రతి మనుష్యుడు
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగ ఈ రొట్టెను తిని ఆ
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలలో తాగవలెను.
ప్రభు శరీరం
ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు
తిని త్రాగువాడు తనకు శిక్షావిధి చేసి కలుగుటకై
కలుగజేసి కలుగుటకై తినును త్రాగుచున్నాడు.
తిని త్రాగుచున్నాడు. ఇందువలననే
ఇందువలనే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు.
రోగులు చాలా మంది.
ఇది ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటం. మీరు జ్ఞాపకం చేసుకుంటారు, బాగానే ఉంది, తింటారు బాగానే ఉంది, రక్తం తాగుతారు బాగానే ఉంది, ఇది రొట్టే కదా, ఇది రసమే కదా, ప్రభువు చూస్తున్నాడా, ఎవరు చూస్తున్నారా అని మన ఆలోచన మన తలంపులు ఉండకూడదు. తన్ను తాను పరీక్షించుకుని ప్రతి ఒక్కరూ తన్ను తాను పరీక్షించుకొని ఆ రొట్టె తినవలెను, ఆ రక్తము త్రాగవలెను. ఇది రొట్టె కదా, రసమే కదా అని వివేచింపోతే, చెడు ఆలోచన ఆలోచిస్తే ఏమవుతారు? అనేకులు రోగాలను పడతారు,
బలహీనులు రోగులు నిద్రించారు.
బలహీనులైపోతారు, రోగాన పడతారు, చివరికి ఏమవుతారు? చచ్చిపోతారు. నిద్రిస్తున్నారంటే ప్రభు దృష్టిలో చనిపోవటం, నిద్రిస్తారు. అది మనకు అవసరమా? అది మనకొద్దు. ఎందుకు? అమూల్యమైన రక్తంతో కొనబడిన వారము, ఆయన రక్తములో కడగబడిన వారము. అందుకే మనము ఈ ఉదయకాల సమయం ఇదిగో ప్రభువా, నీవు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మా కోసం ఆ కల్వరి శిలువలో యాగమయ్యావు. అయ్యా, నీవు మమ్మల్ని నీ సొత్తుగా చేసుకున్నావు. ఈ ఉదయకాల సమయమున నీ సన్నిధిలో ప్రభువా మా జిహ్వాఫలములు మీకు అర్పిస్తూ ఉండగా మీరు అందుకుని మహిమ పొందండి. మీరు అప్పగించిన ఈ పాత్రలోనిది మేము భుజిస్తూ ఉండగా ప్రభా మీరు మహిమ పొందండి అని ఆ ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ కృతజ్ఞతాస్తుతులు మన ఇంటి దగ్గర చెల్లించాలంటే కుదరదు. ప్రభు సన్నిధిలో ఆరాధించే యోగ్యత ప్రభు మనకిచ్చాడు. ఇంతటి చక్కటి విలువైన, అందుకే నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొని ఇలువైన ఇంత ఇలువైన అవకాశం ప్రభు మనకు కల్పించాడు. అందుకే మనమందరము ఉదయకాల సమయన ప్రభు సన్నిధిలో ఉన్నాము కనుక ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పాత్రలోనిది మనము భుజిద్దాం. దేవుడి ఈ వాక్యం మన నిమిత్తమై దీవించునుగాక.